నిన్న చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడైనటువంటి Rangarajan సార్ మీద దాడి అయ్యింది కదా, ఆ దాడి ఎవరు చేసి ఎరికనా? రామరాజ్యం అనే ఒక సంస్థను పెట్టినటువంటి ఒక పెద్ద మనిషి. మరి రామరాజ్యం అనే సంస్థను పెట్టి శాంతంగా ఉండి పరులకు పాపం చేయకుండా, కీడు చేయకుండా, సీమకు కూడా హాని చేయకుండా ఉండాల్సిన ఈ రామభక్తుడు ఉన్నట్టుండి ఆ పంతులు గారి మీద ఎందుకు గరానికి వచ్చిండు? అసలు ఈయన ఎవరు, ఎందుకు ఆ స్టోరీ? మనలల్లో మనకే గిసొంటి కొట్లాటలు ఉంటే పక్కోళ్ళు చూసి పక్కుమని నవ్వరా అని కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఇక ఇట్లా మరి పంతులు గారి మీద దాడి ఎవరు చేసిళ్ళు, ఎందుకు చేసిళ్ళు, అసలు ఆయన కథ కమానీష్ ఏందో అరుచుకుందాం పాండ్రి.
చిలుకూరి బాలాజీ గుళ్ళే ప్రధాన అర్చకుడిగా ఉన్నటువంటి పెద్ద మనిషి అయినటువంటి Rangarajan సార్ మీద దాడి చేసిన వాళ్ళ గురించినయ్యా. మరి ఎందుకయ్యా గంతగనంగా పెద్ద మనిషి అన్ని మంచి మాటలే చెప్తాడు కదా, దేవుని దగ్గర కులాలు అనేటివి ఉండొద్దని చెప్పి, అన్ని కులాలు సమానమేనని చెప్పి, దేవుడు అందరి వాడని చెప్పి చాలా మాటలల్లో చెప్పిండు. ఎన్నో సందర్భాలల్లో ఇది నిజమేనని నిరూపణ చేసే విధంగా కూడా ప్రవర్తన చేసిన వీడియోలను కూడా మనం చూసినాం. మరి ఉన్నట్టుండి వాళ్లకు ఈయనకు ఏం శత్రుత్వం ఉన్నది? అసలు వాళ్ళు ఉన్నట్టుండి ఈ పెద్ద మనిషి Rangarajan సార్ మీద ఎందుకు దాడి చేసిండ్రు అనేది తెలియదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర 20 మంది ఒక్కపారిగా గుమిగూడి ఆయన ఇంట్లో ఉన్న టైంలల్లా వచ్చి అష్ట దిగ్బంధనం చేసినట్టు అనరాని మాటలు అనుకుంటా, తిట్టరాని తిట్లతోటి చిన్నంతరం పెద్దంతరం అని చూడకుండా పాపం ఆయనను చాలా అవస్థలు పెట్టిండ్రయ్యా. చిలుకూరు ఆలయ బాధ్యతలు మాకు అప్పచెప్పాలని అడిగిండట. దానికి రంగరాజన పంతులు గారు నిరాకరణ చెప్పిండట. ఇంకేమున్నది, దాడికి దిగిండ్రయ్యా. అడ్డుకోబోయిన Rangarajan కొడుకును కూడా కొట్టిండ్రంట. మేమెవలమో కాదు, ఇక్ష్వాకు వంశస్థులము, ఆలయ పరిధిలో ఈ గోత్రం ఉన్నోళ్లను శాస్త్రం నేర్పనీకే ఎందుకు గుర్తించడం లేదని చెప్పి పంతులు Rangarajan సార్ను గట్టిగా గదమాయించి అడిగిందంట. ఉత్తగా కేసులు వేసుకుంటా పోతే కోర్టులో ఏం ఫాయిదా, మేం చెప్పినట్టు వినాలే. ఉగాది వరకు నీకు టైం ఇస్తున్నాం, రామరాజ్య స్థాపనకు సహకరించకపోతే మేము రామని వచ్చేటోళ్ళు వచ్చి చేయాల్సిన పని చేసుకొని పోతారని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండట. ఇక ఈ సంఘటనకు సంబంధించి చిలుకూరు బాలాజీ ఆలయ మేనేజింగ్ కమిటీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఎంవి సౌందరరాజన్ సారు పోలీసులకు ఫిర్యాదు చేసిండయ్యా. దాడికి పాల్పడ్డోళ్లను కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ పెద్ద ఆఫీసర్లను అయితే కోరిండు. ఆలయ ప్రధాన పూజారి Rangarajan సారు కూడా రియాక్ట్ అవ్వకుండా నా మీద 20 మంది ఉన్నట్టుండి దాడి చేసిళ్ళు, అందులో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డి అని పోలీస్ పెద్ద సార్లకు ఎప్పుడుతోని కేసు ఎంబటే ఫైల్ చేసి మిగతా వాళ్ళ కోసం పోలీసులు కూడా బాగానే ఎతుకులాడుతున్నారట. ఇక వీళ్ళందరూ కూడా వేరే వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు అయ్యుండొచ్చు అని చెప్పి చిన్న డౌట్ కూడా కొడుతున్నదట. అసలు ఎవలయ్యా మరి పంతుల మీద ఉన్నట్టుండి దాడి చేసింది ఈ వీరరాఘవరెడ్డి అని అంటే, ఈయనే వీరరాఘవరెడ్డి అనే ఒక సైన్యం పెట్టుకున్నాడట. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామానికి చెందిన కొవ్వూరి వీరరాఘవరెడ్డి రామరాజ్యం పేరుతోని ఒక ప్రైవేటు సంస్థను నడిపిస్తున్నాడట.
దేశంలో రామరాజ్యం ఏర్పాటు కావాలని ప్రచారం చేస్తుంటాడట. 10వ తరగతి పాస్ అయినా సరే లేకపోతే ఫెయిల్ అయినా సరే మా సైన్యంలో మీరు చేరొచ్చు అని చెప్పి వాళ్లకు డైరెక్ట్ గా రిక్రూట్మెంట్లను కూడా ఇస్తుంటాడట. యువతను మా సైన్యంలో చేసుకుంటా వాళ్ళతోటి ఇలాంటి దౌర్జన్యాలు చేయిస్తున్నట్లు కూడా గతంలో ఆరోపణలు ఈయన మీద బాగానే వచ్చినాయంట. ఇక ఈయనది ఇప్పుడే కాదు కేసు, గతంలో హైదరాబాద్ ఆబిడ్స్ లో కూడా వీరరాఘవరెడ్డి మీద దాడి కేసు నమోదయ్యింది. ఇప్పుడు చిలుకూరు బాలాజీ అర్చకుడిని తన రామరాజ్యంలో చేర్చుకోవాలంట ఒత్తిడి చేసుకుంటా దౌర్జన్యానికి పాల్పడ్డాడంట. ఆయన ఇంటి మీద దాడి చేసుడే కాక ఇంట్లో మీద కూడా చెయ్యి చేసుకున్నాడట. ఏదేమైనా దైవ సేవల ఉండిగా పెద్ద ఆయన మీదకి ఉన్నట్టుండి 20 మంది రామరాజ్యం పేరుతోటి ఈ విధంగా దాడి చేసుడు మాత్రం చాలా దారుణమని చెప్పాలి.